తిరుమలలో చిరుతపులి సంచారం మరోసారి కలకలం రేపింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉద్యోగుల నివాస సముదాయం వద్ద బుధవారం తెల్లవారుజామున ఓ చిరుత సంచరించింది. అక్కడి కోళ్ల షెడ్డుపై దాడికి యత్నించిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. ఈ ఘటనతో ఉద్యోగుల కుటుంబాలు, విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. స్థానికుల కథనం ప్రకారం ఉద్యోగుల నివాసాల వద్దకు చేరుకున్న చిరుత కొద్దిసేపు అక్కడే తచ్చాడి ఆ తర్వాత సమీపంలోని అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది. చిరుత సంచారం గురించి వెంటనే అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు యూనివర్సిటీ సిబ్బంది. వెంటనే అక్కడికి చేరుకున్న అటవీ శాఖ సిబ్బంది, టీటీడీ విజిలెన్స్ బృందాలు చిరుత జాడను గుర్తించేందుకు గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ ఘటనపై అటవీ శాఖ అధికారులు స్పందిస్తూ ప్రత్యేక బృందాలను మోహరించి పరిస్థితిని సమీక్షిస్తున్నామని తెలిపారు. రాత్రి సమయంలో బయట తిరగకుండా హెచ్చరించారు. క్యాంపస్ చుట్టూ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. చిరుత సంచారంతో ఉద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పిల్లలను బయటకు పంపాలంటేనే భయంగా ఉందని, రాత్రి వేళల్లో ఇళ్ల నుంచి బయటికి రావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిరుతను బంధించే వరకు భద్రతను మరింత కట్టుదిట్టం చేయాలని ఉద్యోగులతో పాటు భక్తులు, స్థానికులు టీటీడీని కోరుతున్నారు. కొన్ని నెలలుగా ఇక్కడ చిరుతలు తరచూ కనిపిస్తుండటంతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అలిపిరి చెక్ పాయింట్ నుంచి ఎస్వీ క్యాంపస్లోకి చిరుతలు వస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు.